బుచ్చిరెడ్డిపాలెం మండలం చల్లాయిపాలెం గ్రామానికి చెందిన అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం గ్రామోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండున్నర సంవత్సర కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లండన్ యూనివర్సిటీలో పీహెచ్డీలను పూర్తి చేశారన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆయన మార్గదర్శకంగా నిలిచారన్నారు. రాజ్యాంగాన్ని రచించి ప్రజాస్వామ్య దేశాన్ని ఆయన స్థాపించారని కొనియాడారు. నేడు ఆయన నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను యావత్ భారతదేశం మొత్తం జరుపుకుంటుందని తెలిపారు. ఆయన రచించిన రాజ్యాంగం ద్వారానే భారతదేశంలో నేడు బడుగు బలహీన వర్గాల ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు విజయ్ కుమార్, గోడా పెంచలయ్య, కోవూరు రామకృష్ణ, కె విజయ్ కుమార్, అంబేద్కర్ యూత్ కోవూరు రాఘవ, గోళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
భీమ్ జై భీమ్ జై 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 భీమ్ జై భీమ్ జై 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 భీమ్ జై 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 భీమ్ జై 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 భీమ్. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలో ఇప్పటికీ ఇటువంటి గొప్ప మేధావి మరలా పుట్టబాడు పుట్టడు. అలాంటి గొప్ప మేధావి అయినటువంటి భారతదేశ రాజ్యాంగ నిర్మాత నూట ముప్పై మూడవ జయంతి ఈ రోజు కూడా సక్రమ మనము మన చల్లాయిపాలెం గ్రామం యావత్ యావత్ భారతదేశంలో ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశాలలో ఈ రోజు ఉన్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్యం అయినటువంటి భారతదేశం యొక్క ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప మేధావి, ప్రపంచంలో ఏ వ్యక్తి చేయలేనటువంటి గొప్ప కార్యాన్ని, అలాగే ప్రపంచంలో ఏ వ్యక్తి చదవలేనటువంటి గొప్ప చదువుల్ని చదివి భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఏడు జయంతి సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలో లండన్ యూనివర్సిటీలో చదివేటప్పుడు ఆయన ఆల్ సైన్సెస్ ఆఫ్ ఆ పిహెచ్డిని రెండున్నర సంవత్సరంలో పూర్తి పూర్తి చేయడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఈ యొక్క రెండున్నర సంవత్సరంలో ఆల్ సైన్సెస్లో పిహెచ్డి చేసినటువంటి ఒక్క వ్యక్తి కూడా ఇప్పటికీ పుట్టలేదు. అటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఒకటి జయంతిని చల్లాయిపాలెం గ్రామ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు భారతదేశంలో పరిస్థితులు ఎట్లు పోతున్నాయో తెలియట్లేదు. భారతదేశం విజ్ఞాన పరంగా పోతుందంటే చాలా వెనకబడిపోయి అజ్ఞానంలోకి మరలా తోయబడిపడుతుంది. మధ్య యుగం నాటి పరిస్థితులు మరలా భారతదేశంలో రాబోతున్నాయి. ఇప్పుడే ఇదే లాస్ట్ ఎలక్షన్ ఎలక్షన్స్ అని చెప్పి కూడా భారతదేశంలో మేధావులు చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని కొంతమంది అజ్ఞానులు ఈ దేశంలో ఏదేదో కారు కూతురు కూస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మా యొక్క యూత్, అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యువజనం అంతా తెలుసుకొని ఈ యొక్క పరిస్థితుల్ని మరలా ఇటువంటి పరిస్థితుల్లో రాకుండా వీరంతా కూడా ముందుండి ఆ విజ్ఞానంలో ఉండి మన యొక్క ఓటుని సక్రమంగా వినియోగించుకొని భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయము, ఈ యొక్క భారతదేశ రాజ్యాంగం పోతే భారతదేశం ప్రపంచంలో భారతదేశం యొక్క విలువలు ఆల్రెడీ పోతున్నాయి, ఇంకా పోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క అంబేద్కర్ యువ యువ యూత్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ఈ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
బుచ్చిరెడ్డిపాలెం చల్లాయిపాలెం పంచాయతీకి సంబంధించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ విలేజ్లో ఉన్నటువంటి ఆల్ ఎంప్లాయీస్ అందరం కూడా ఒక వాలంటీర్లుగా మేము ఏర్పడి గ్రామంలో అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా మా వంతుగా మేము సహకారం అందరికీ అందిస్తూ ఉన్నాం. మొదటగా విద్య, విద్యతో ఏదైనా సాధించవచ్చు అని ఉచితంగా కూడా విద్యను మేము అందిస్తూ ఉన్నాం. అట్లాగే పేదరికంలో ఉన్నటువంటి అందరికి కూడా, అనారోగ్యంలో ఉన్నటువంటి వారికి కూడా మాకు తోచిన సహాయం ఆర్థికంగా కూడా సహాయం చేసి వాళ్ళని మేము విజయవంతంగా జరిపిస్తూ ఉన్నాం. అట్లాగే మాకు ఎన్నో దాదాపు నలభై సంవత్సరాల నుంచి రోడ్లో నుంచి, బాంబే రోడ్లో నుంచి చల్లాయిపాలెంకి వెలుగు లేక చీకట్లో వస్తున్నటువంటి మా ప్రజలందరికీ కూడా మేమంతు డొనేషన్ వేసుకొని దాదాపు నాలుగున్నర లక్షలు ఖర్చు పెట్టుకొని అది పార్టీలకు అతీతంగా విద్య లైటింగ్ కూడా ఏపి వేయించుకోవడం కూడా మా అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలకి ప్రపంచం ఇప్పుడు చెట్లు నాటడం కానీ, అట్లాగే పిల్లలు వెనకబడి ఎవరన్నా విద్యకు డబ్బులు లేక ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకు కూడా మేము చేయూతను అందిస్తూ ఉన్నాము. అట్లాగే పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ అందరికీ కూడా మేము అంబేద్కర్ యూత్ ద్వారా మేము అన్ని కార్యక్రమాల్లో ముందునే నడిపిస్తున్నాము. అట్లాగే ఈ యొక్క జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి మీడియా వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారం అండి, అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
ఆ, మేము ఇక్కడ ఉన్న అంబేద్కర్ యూత్ త్రీ స్ట్రైక్ రూల్స్ అనేది ఫాలో అవుతున్నాం. బోధించు, సమీకరించు, పోరాడు. ఈ బోధించు అన్న దానికి మేము ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయాలని ఇక్కడ ఒక సంస్థగా మన ఊరు మన పిల్లలు అనే ఒక సంస్థను ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా మేము ప్రతి ఒక్కరికి విద్యని, వాళ్ళ ఆరోగ్యం కోసం మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, వాళ్ళ విద్యకు అవసరమైన కనీస అవసరాలను మేము తీర్- తీరుస్తూ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్కి ఎలాంటివి అయితే ఎలాంటి కోర్సెస్ వాళ్ళకి ఉపయోగపడతాయి, ఇవన్నీ ట్యూషన్స్ పరంగా కానీ, వాళ్ళకి తర్వాత ఆరోగ్యపరంగా ఆరోగ్య సూత్రాలను పా- పాటించడం కానీ, ఆ తర్వాత కూడా ఊర్లో ఏవేవరికి ఏవేవో అవసరం ఉన్నా కానీ ఈ యూత్ సహకారంతో మేము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా గత రెండు సంవత్సరాల నుంచి మేము ఎంతో విజయవంతంగా పూర్తి చేస్తా ఉన్నాము. సో ఇవన్నీ కూడా ఇంకా మేము ముందుకు తీసుకెళ్తాం అనుకుంటా ఉన్నాము అంబేద్కర్ యూత్ సహకారంతో. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Yeah.